డాడీ, మోహిని అంటే హర్ష అంకుల్ కూడా చచ్చిపోతారంట. కెప్టెన్ రాజు వాళ్ళని చంపేస్తాడంట. కెప్టెన్ రాజుకి చాలా బలం ఉందంట. అందుకే తాతయ్య కూడా నాయనమ్మని సేవ్ చేయలేకపోయాడంట.
Mohan, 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 Mohan! Harsha, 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 ఎక్కడికి వెళ్ళిపోయావు హర్ష? హర్ష, ఎక్కడికి వెళ్ళిపోయావు? ఏం చేసావు కింద? ఎవరినైనా చూసావా? హర్ష, మాట్లాడవేంటి? Harsha, please say something. ఏం చేసొచ్చావు కింద? నీ దగ్గర మందు వాసన వస్తుందంటే. హర్ష, ప్లీజ్ టాక్. ఎవరైనా కనపడ్డారా? చూసావా? ఎవరినైనా చూసావా?
చూశాను.
చూసావా? ఎవరిని?
నిన్నే.
నన్నా? నన్నేంటి?
అవును, నిన్నే చూశాను. నువ్వు స్నానం చేసేటప్పుడు సబ్బు రుద్దుకుంటుంటే నీ వంపు సొంపులన్నీ చూశాను.
ఏంటి?
నువ్వు అడుగులంగా కట్టుకుంటుంటే నీ అందమైన నడుము మడతల్ని చూశాను.
What's wrong with you, Harsha?
తట్టుకోలేకపోయాను, తాగలేకపోయాను.
What are you saying, Harsha?
నీకు కన్నెరికం చెయ్యాలి, నీకు కన్నెరికం నేనే చేయాలి.
హర్ష,
అప్పుడే నాకు శాంతి, అప్పుడే నాకు శాంతి.
Harsha,
అవును, శోభనం నీకు, శాంతి నాకు.
Harsha, shut up!
Mohini, ఎక్కడున్నావు మోహిని? ఏం చేస్తున్నావు మోహిని? ఎక్కడికి వెళ్ళలేవు మోహిని.
రా మోహిని, టైం వేస్ట్ చేయొద్దు మోహిని. ఎక్కడున్నావు నువ్వు? మోహిని, నువ్వెక్కడున్నావో నాకు తెలుసు. మోహిని, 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 ఎక్కడ దాక్కున్నావు మోహిని? మోహిని, Mohini, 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 Mohini,
Harsha, no, no, ఇది నువ్వు, నో, ఇది నువ్వు కాదు హర్ష. వద్దు హర్ష, వద్దు హర్ష,
నీకు శోభనం చేయాలి మోహిని, ఇప్పుడే చేయాలి.
దగ్గరికి రావద్దు.
రా మోహిని.
సారీ హర్ష, హర్ష వద్దు హర్ష, ఇది నువ్వు కాదు హర్ష, హర్ష వద్దు హర్ష,
నీకు కన్నెరికం చేయాలి మోహిని, రా.
హర్ష వద్దు. I'm sorry. I'm sorry, Harsha. I really don't know what to do, Harsha.
ఏంటి మోహిని?
Harsha, వద్దు.
రా మోహిని, రా.
I'm sorry, Harsha. I'm sorry, Harsha. Harsha, వద్దు. హర్ష, వద్దు.
మోహిని, ఎక్కడున్నావు? Mohini, come come come. Mohini, రా మోహిని.
సార్ సార్ ఏమైంది సార్? లోపల గడపెట్టినట్టున్నారు సార్.
అంటే ఆ దెయ్యం బీరువాలు దొర్లిస్తుంది, దుప్పట్లో దూరుతుంది, వీడియో గేమ్స్ ఆడుతుంది, నిన్ను గోడకేసి కొడుతుంది. కానీ నిన్ను రేప్ మాత్రం చెయ్యలేదా?
అవును.
ఆహా, ఏంటో దాని ప్రాబ్లం.
దైవ శక్తి ముందు దాని ఆటలు సాగవు. అయినా ఈ దుష్ట శక్తులు మన ఏం చేయలేమమ్మా. వాటి కోరిక తీర్చుకోవడానికి కాసేపు భయప్రాంతాలు చెయ్యొచ్చేమో కానీ మన్నేం చేయలేవు. ఏం చెయ్యాలన్నా ఆత్మకి మానవ శరీరం కావాలి. ఒక్కొక్కసారి ఈ ఆత్మలు శరీరం లేదనే విషయం మర్చిపోయి తమ కోరికలు తీర్చుకోవడానికి ప్రయత్నిస్తాయి. ఏదో తినాలనే కోరికతో అది ఆత్మే తిరుగుతుందనుకో, ఆ తినే వస్తువుని అది చూడగలదు, ముట్టుకోగలదు. కానీ దాన్ని తిని ఆ రుచిని ఆస్వాదించలేదు. ఎందుకంటే ఆ రుచి తెలిపే అవయవాలు కాని రక్తం చర్మం ఉన్న శరీరం కానీ దానికి లేదు కాబట్టి. అందుకే ఆత్మలు తమ కోరికలు తీర్చుకోవడానికి సరిపోయే మనిషిని వెతుక్కుని వాళ్ళలోకి పూనుతాయి.
సో ఒక దయ్యం మీ ఆయన్ని పూనుకొని నిన్ను రేప్ చేయటానికి ట్రై చేసిందంటావు. అప్పుడు నిన్ను నీవు రక్షించుకోవడానికి మీ ఆయన్ని పొడిచావు. ఇదేగా నువ్వు చెప్పేది?
అవును.
సార్, ఇది ఒకసారి వినండి సార్. రేయ్, నాకు చెప్పింది అక్షరం మార్చకుండా మళ్ళీ చెప్పరా.
వాడి పేరు రాజు, రాజేందర్ రెడ్డి. ఆ కాలనీ కట్టేటప్పుడు లేబర్ సప్లై చేసేవాడు. అందరితో కెప్టెన్ రాజు కెప్టెన్ రాజు అని పిలిపించుకునేవాడు. పచ్చి తాగుబోతు రాక్షసుడు. అక్కడ పనిచేసే ఒక్క ఆడదాన్ని కూడా వదిలేవాడు కాదు. చిన్న పిల్లలను కూడా చూసేవాడు కాదు సార్. ఒక్కరోజు పీకల దాకా తాగి 12 ఏళ్ల నా కన్న కూతుర్ని అందరం కలిసి వాడిని చంపేశాం. వాడి శవాన్ని ముక్కలు ముక్కలు చేసి కాంక్రీట్ లో కలిపి ఆ ఇంటికి స్లాబ్ వేసేసామండి. అదే సార్ జరిగింది.
స్టోరీ వెరిఫై చేశారా?
చేశాను సార్. ఇతను చెప్పే టైం ఫ్రేమ్లోనే రాజేందర్ రెడ్డి అనే వ్యక్తి కనబడటం లేదని అతని భార్య గండిపేట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిందండి. ఇప్పటికీ అతని పేరు మిస్సింగ్ పర్సన్స్ లిస్టులోనే ఉంది.
వాడి ఫోటో పంపించు.
అలాగే సార్.
సో నిన్ను రేప్ చేయబోయిన దెయ్యం ఈ కెప్టెన్ రాజుదేనంటావా? Jayalakshmi, CRPF, CISF, CID, CBI, NSA, task force, special task force, ATF, రా, గ్రేహౌండ్స్, ఇంకేమైనా ఉన్నాయా డిపార్ట్మెంట్లు?
Sir. లేవు సార్.
అందరికీ ఫోన్ చేయి.
Yes sir.
వాళ్ళ దగ్గర ఉన్న ఆఫీసర్లందరినీ పంపమను.
సార్.
మనం గండిపేట వెళుతున్నాం, అక్కడ ఒక దయ్యాన్ని అరెస్ట్ చేస్తున్నాం.
Yes sir.
అక్కడే ఉందిగా దెయ్యం. హలో, ఆ ఇంట్లోనే ఉందిగా దెయ్యం.
లేదు,
లేదా? మరి ఎక్కడుంది?
ఇక్కడే ఉంది,
ఇక్కడ. ఇక్కడంటే ఎక్కడ?
నా పక్కనే ఉంది.
పక్కన. అక్కడ పక్కనంటే ఎక్కడ? పిచ్చ పిచ్చ వేషాలు వేశామంటే సెల్లో పడేసి.
Sir, బాగా లేట్ అయింది. నైట్ టైం లేడీస్ స్టేషన్లో ఉంచకూడదు సార్.
సరే పంపించండి. రేపు మళ్ళీ 10 గంటలకు తీసుకురండి.
Yes sir.
వెళ్ళు. రేపు మళ్ళీ 10 గంటలకి కెప్టెన్ రాజు గురించి మాట్లాడుకుందాం. వెళ్ళు.
సార్, ఆ రాజుగాడి ఫోటో సార్.